Hi friends, happy Vinayaka Chavithi.
Hello hi friends, welcome to my channel Manu Manasulo. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక మనం ప్రొద్దుటూరులో షిఫ్ట్ అయిన తర్వాత మొదటిసారిగా మనం చేసుకునే వినాయక చవితి పండుగ ఏర్పాట్లు, విశేషాలని ఇక ఇవాళ ఈ వీడియోలో చూసేద్దామా. ఇదిగోండి, ఇక పండుగ అంటే పండుగ వాతావరణం అంతా కూడా మనకు వచ్చేయాలి కదా అన్నట్లు ఇక్కడైతే మనము ఇంటికి సంబంధించిన డెకరేషన్ అంతా కూడా చూసుకుంటున్నాము. మామిడాకులు కట్టడము, ఇక పువ్వులు కట్టడము, పిల్లలైతే ఫుల్ హంగామా చేసేస్తున్నారు ఇల్లంతా తిరిగేస్తూ. ఇక విజయవాడ నుంచి గిరిరాజీ, పార్థివ్ కూడా ఫెస్టివల్ కోసం అయితే వచ్చేసారు కదా. ఇక పార్థివ్, మోక్తి, హనీ మన పనులకైతే మొత్తం అంతా అడ్డొచ్చేస్తున్నారు. ఇక మోక్తి చూసేయండి ఎంత అల్లరి చేస్తుందో. అబ్బా, పూజ సామాగ్రి అంతా కూడా మొత్తం పీకేసే పనులు అయితే ఉంది. మోక్తిని కంట్రోల్ చేయడము మా వల్ల అయితే కావట్లేదు. ఎవ్రీ ఇయర్ మనం ఆర్టీపీపీ కాలనీలో అయితే మన ఇంట్లో చక్కగా వినాయక చవితి అయితే చేసుకునే వాళ్ళము. అక్కడ పూజా మందిరం పక్కన మనకు ప్లేస్ ఉండేది కాబట్టి మంచిగా అక్కడ ఒక మంచి సెట్ లాగా వేసుకొని వినాయక చవితి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. ఇక్కడైతే మనకంత పెద్ద స్పేస్ లేదు కాబట్టి చిన్నగా వినాయకుడిని పెట్టుకొని పూజా మందిరంలోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక ఇదిగోండి మన ఇంటి ఒకసారి వ్యూ, లొకేషన్ అంతా కూడా చూపించేస్తూ ఉన్నాను అనమాట. ఇల్లు మొత్తం కూడా పండుగ వాతావరణంతో అయితే సిద్ధంగా ఉంది. ఇక పండుగ మొదలు పెట్టడమే ఆలస్యం అన్నట్లు అనమాట. టైం ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. మేమందరం అయితే పొద్దున్నే లేసేసి ఈరోజు పండగకి అందరం ఫ్రెష్ అయిపోవడము, రెడీ అయిపోవడము. ఇక శ్రీమతి గారు కిచెన్లో ప్రసాదాలు, వంటలన్నీ చేయడంలో తను బిజీ బిజీగా ఉన్నారు. నేను మాత్రం సింపుల్గా అంతా కూడా రెడీ చేసి పూజకు సిద్ధం చేసే విధంగా అయితే నేను రెడీ చేస్తున్నాను. ఇక ఇదిగోండి మన ఇంటికి అనమాట పండుగ రోజు స్పెషల్గా గెస్ట్లు అయితే వచ్చేసారు. ఎప్పుడు రోజు అనమాట గోవులు అయితే మన ఇంటి దగ్గరికి వస్తూ ఉంటాయి. ఇక ఇవాళ ఇదిగోండి ఈ లేగ దూడలు అనమాట పొద్దున్నే రెండు వచ్చేసాయి. వాటికి పూజ చేసి వాటికి తినిపించిన తర్వాత పిల్లలకి ఫోటోషూట్ అయితే చేసేస్తూ ఉన్నాం అనమాట. పిల్లలందరూ సందడిగా చేశారు. ఇక మళ్ళీ ఇంకొక అతిథి గారు కూడా వచ్చేసారనమాట ఇంటికి. ఈరోజు మొత్తం ముచ్చటగా మూడు గోమాతలు అయితే మన ఇంటికి వచ్చేసాయి. ఇక అటు తర్వాత అండి ఇదిగోండి మన ఇంటిలో ఈసారి కొలువవుతున్న వినాయకుడు అనమాట. ఈసారి ఒక చిన్ని బుజ్జి గణపైన అయితే మన ఇంటికి తీసుకొచ్చేసాము. చాలా అందంగా ముద్దుగా అయితే ఉన్నాడు అనమాట వినాయకుడు. ఇక్కడ పూజా మందిరంలో చిన్న పూజా మందిరం కాబట్టి దానికి సరిపోయే విధంగా అయితే గణేషుని అయితే తీసుకున్నాము. ఇక ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, జిల్లేడు పువ్వులతో ఒక చక్కటి మాలనైతే స్వామివారికి మనం సమర్పించేసుకున్నాము. ఇక అటు తర్వాత పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ అయితే నేను రెడీ చేసి అయితే సిద్ధంగా చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితిని వాళ్ళ ఊరిలో, వాళ్ళ వీధిలో, అపార్ట్మెంట్లలో ఇక ఇష్టంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితిని అయితే ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతోనే వినాయకుడి చవితిని పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేస్తూ సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ వినాయక చవితి కాబట్టి ఆల్మోస్ట్ నా గెస్ ప్రకారం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇవాళ మంచిగా వినాయకుడు అయితే కొలువై ఉంటారు. ఇక గణనాథుడు మనందరినీ ఎప్పుడూ చల్లగా చూడాలని కోరుకుంటూ గణేశుడి పూజా కార్యక్రమం అయితే నేను మొదలు చేస్తున్నాను. ఇదిగోండి ఈ సామాగ్రి అంతా కూడా కేవలం ఫెస్టివల్స్కి మాత్రమే మన ఇంట్లో ఎప్పుడు కూడా యూస్ చేసే పూజా సామాగ్రి అనమాట. ఇదంతా కూడా ఇది రెగ్యులర్గా అయితే మనం యూస్ చేయము, రెగ్యులర్గా వేరే ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇది పూజ కోసం పూజ ప్రసాదాలు, పళ్ళు పెట్టుకోవడానికి వాడుతున్న ప్లేట్లు కానివ్వండి, అటు తర్వాత దీపారాధనలు కానివ్వండి, అన్నీ కూడా ఇక అలా అంటే స్పెషల్గా మనకు అనిపించాలి కదా, ఈరోజు ఫెస్టివల్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా అన్నట్లు గణేశుడికి అనమాట నైవేద్యాలన్నీ కూడా సమర్పించుకున్నాము. ఉండ్రాళ్ళు, కుడుములు అన్నీ సిద్ధమయ్యాయి అనమాట. ఇక పళ్ళు, పూలు, నైవేద్యాలతో స్వామివారిని చక్కగా అయితే నేను పూజా మందిరాన్ని అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడ వరకు నా బాధ్యతని నేను అనుకుంటూ ఉంటే ఇదిగోండి ఏం చేస్తుందో మన బుడ్డిది మౌక్తిక. నేను పూజ చేస్తూ పూజకి ఏర్పాట్లు చేస్తూ ఉంటే నా ఒళ్ళోనే కూర్చొని అప్పటి నుంచి అనమాట ఎంత ముద్దుగా పూజ చేస్తూ ఓం ఓం అనుకుంటూ నా ఒళ్ళోనే కూర్చుంది. ఇంకా ఆల్మోస్ట్ నేను ధూప దీప నైవేద్యాలనైతే నేను సమర్పిస్తున్నాను స్వామివారికి. ఇంట్లో అందరి తరపున అనమాట నేనైతే సమర్పిస్తున్నాను. ఇక అటు తర్వాత కొబ్బరికాయ కొట్టడము అదంతా కూడా నాన్న చూసుకుంటూ ఉంటాడు. మన ఇల్లు అయితే ఇవాళ వినాయక చవితి పూజతో అనమాట ఇల్లు అంతా ఒక పాజిటివ్ వైబ్స్, ఒక మంచి ఎనర్జీ స్ప్రెడ్డింగ్తో అయితే వినాయక చవితి జరుగుతుంది. అందరి ఇళ్ళలో కూడా మంచిగా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక మీ వినాయక చవితి ఎలా ఉందో ఖచ్చితంగా అయితే మనకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇలా వినాయక చవితి మా ఇంట్లో జరుగుతున్న విశేషాలని మీతో పంచుకుందామని చెప్పేసి ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాము. ఇదిగోండి మన తమ్ముడు గిరి అనమాట. ఇక్కడ ఒక వినాయకుడు అయితే ఉండేవాళ్ళు. ఇది మన ధర్మల్లో మనము మెయిన్ డోర్కి అయితే పెట్టుండేవాళ్ళము. మహాబలిపురంలో తీసుకున్న ఒక యాంటిక్ వాల్ హ్యాంగింగ్ అనమాట వినాయకుడు. ఇక అటు తర్వాత నాన్న అయితే కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాన్ని అయితే ఇక్కడితో ముగించేస్తూ ఉన్నాడు. ఇలా వినాయక చవితి రోజున మీ అందరి ముందుకు రావడము, మా ఇంట్లో జరుగుతున్న వినాయక చవితి పండుగ విశేషాలని మీ అందరితో పంచుకోవడం మాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇక పిల్లలు పెద్దలు అందరం కూడా కలిసి హారతిని అయితే తీసుకుంటూ ఉన్నాము. పూజ అయితే ఆల్మోస్ట్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో అయితే జరుగుతుందన్నమాట ఈరోజు.
ఇక అటు తర్వాత అండి మన వీధిలో పెట్టబోతున్న గణేశుడి పూజ స్టార్ట్ అవుతుందని చెప్పడానికి ఇలా బ్యాండ్ మేళంతో అనమాట వీధి అయితే వస్తూ ఉంటారు. అంటే అది ఇన్విటేషన్ అనమాట, పూజ స్టార్ట్ అవుతుంది అందరూ వచ్చేయండి అని చెప్పేసి. ఇక మా ఇంట్లో ఎలాగో పూజ అయిపోయింది. ఇక నిన్న నైట్ మన వీధిలో పెట్టబోయే గణేషుని అయితే మేళ తాళాల మధ్యలో అయితే తీసుకొచ్చేసారు. ప్రొద్దుటూరులో మేము ఉంటున్న ఏరియాలో మా సమక్షంలో జరగబోతున్న మొదటి వినాయక చవితి వేడుకలు అనమాట. సో ఇది ఎంత మాకు కొత్త ప్రాసెస్ కదా. ఇదిగోండి మన వీధిలోకి వినాయకుడైతే నిన్న నైటే దిగిపోయాడు. చాలా సంతోషంగా ఉందన్నమాట. ముందు ఉన్న ధర్మల్లో ఉన్న వినాయక చవితి ఫీలింగ్ వేరు, అండ్ ఇక్కడ ఉన్న వినాయక వినాయక చవితి ఫీలింగ్ అయితే కంప్లీట్గా డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఇంట్లో వినాయక చవితి, ఇక మా వీధిలో వినాయక చవితి విశేషాలని మీతో అయితే పంచుకోవడం జరిగింది. ఇక ఆ ఏకదంతుడు, ఆ గణనాథుడు, ఈ వినాయక స్వామి మిమ్మల్ని, మమ్మల్ని, మనందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఇక ఇవాళ అనమాట మేమైతే మా వినాయక చవితిని మొదటి రోజుకే ముగించేస్తూ ఉన్నాము. మా ఇంట్లో కొలువై ఉన్న వినాయకుడిని మన వీధిలో పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే చేర్చేసాము. ఇంట్లో కొన్ని కారణాల వల్ల అయితే ఇవాళ మొదటి రోజుకే వినాయక చవితిని ముగించేసుకున్నాము. ఇక ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో వినాయక చవితి విశేషాలు. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మీ Manu Manasulo. ఇక మీ అందరికీ మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ గణనాథుడి ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టాటా.